ఆంధ్రప్రదేశ్లో గత 2 రోజుల నుంచి వస్తున్న వార్తలు చూసినప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉండే దేవదేవుని భక్తులు అత్యంత ఆందోళనకు గురయ్యారు. తిరుమల తిరుపతి స్వామివారి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు, చేప ఆయిలు, మైదా కలిపిన ఆనవాళ్ళు పరీక్షల్లో తేలిందని వార్తలు బయటకు వచ్చిన తర్వాత, వార్త బయటకు రావడమే కాదు, స్వయంగా ముఖ్యమంత్రి గారు ఎంతో ఆందోళనతో మాట్లాడారు. ఎటు పోతున్నాం మనం? దేవదేవుని లడ్డూ ప్రసాదములో, తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదములో ఆ యొక్క ఆనవాళ్ళు, జంతువు కొవ్వు ఆనవాళ్ళు, చేప ఆయిలు, మైదా, పంది కొవ్వు ఆ ఆనవాళ్ళు పరీక్షల్లో వచ్చింది, శాస్త్రీయంగా జరిపిన పరీక్షల్లో వచ్చిందని తెలిసిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఆ విషయం బయటపెట్టిన తర్వాత మొత్తం ప్రపంచం అంతా నివ్వురబోయింది. ప్రపంచవ్యాప్తంగా ఉండే దేవదేవుని భక్తులు చాలా ఆందోళనలో ఉన్నారు. బహుశా ప్రపంచంలో ఇంతకంటే పాపం ఇంకొకటి ఉందని నేను అనుకోవడం లేదు. గత 5 సంవత్సరాల్లో టీటీడీలో తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన అన్ని అక్రమాలకు ఇది పరాకాష్ట. ధనము దుర్వినియోగమైంది. కానీ ఇంత భయంకరంగా దేవదేవుని ప్రసాదములో ఈ యొక్క ఆనవాళ్ళు, కొవ్వు ఆనవాళ్ళు, జంతువులకు ఆనవాళ్ళు పరీక్షల్లో తేలిందని చెప్పిన తర్వాత ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి ఉండదు. కోట్లాది మంది హిందువుల మనోభావాలను భంగపరిచినట్టే, గాయపరిచినట్టే. ఈరోజు దేవదేవుడికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మతాలకు అతీతంగా భక్తులు ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా భక్తులు వచ్చి దేవుణ్ణి దర్శించుకొని పోతారు, రిజిస్టర్లో సంతకం చేస్తారు. ఈ దేవదేవుడి పైన, ఈ వెంకటేశ్వర స్వామి పైన మాకు విశ్వాసం ఉందని, కోరిన కోరికలు తీర్చేవాడని. అటువంటి భగవంతుని ప్రసాదములో ఈ పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయంటే ఇది ఎంత ఆందోళనకరమైన విషయమో, గత 5 సంవత్సరాలు ఎంత దుర్మార్గాలు జరిగాయో ఇది పరాకాష్ఠగా మనం భావించాల్సి వస్తుంది. దీనికి ఎవరు బాధ్యులు? బాబాయ్, అబ్బాయ్. ఎవరు బాబాయ్? బివి సుబ్బారెడ్డి గారు. అబ్బాయి ఎవరు? మొన్నటి వరకు ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ బాబాయి అబ్బాయిల కలయిక టీటీడీ యొక్క దేవస్థానం పవిత్రతను దిగజార్చింది, మంట గలిపింది. ఈరోజు అనేక ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. బివి సుబ్బారెడ్డి గారు నిన్నటి రోజున వచ్చి ఆయన మీడియాతో మాట్లాడుతూ నేను ప్రమాణం చేస్తాను, నేను హిందువుని అన్నట్టుగా మాట్లాడారు. ఒకటే ప్రశ్న, మీరు టీటీడీ బోర్డు చైర్మన్ అయిన తర్వాత నంది సంస్థ నుంచి వస్తున్న నెయ్యిని మీరు ఎందుకు రద్దు చేశారు? ఆ టెండర్ని ఎందుకు క్యాన్సిల్ చేశారు? మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి తాబేదారులకి నలుగురికో ఐదుగురికో ఎందుకు టెండర్ ఇచ్చారు? దీనికి సమాధానం చెప్పాలా సుబ్బారెడ్డి గారు? దానికి సమాధానం చెప్పడు. ఈరోజు స్వయంగా నంది సంస్థ వాళ్ళే ప్రకటించారు, కర్ణాటక ప్రభుత్వ సంస్థ ప్రకటించింది, గత 4 సంవత్సరాల నుంచి మా దగ్గర నెయ్యి కొనడం లేదని. అనేక సంవత్సరాలుగా నెయ్యి కొంటున్న ఒక ప్రామాణికమైన నెయ్యి అది, ఎంతో ఆ క్వాలిటీ ఉండే నెయ్యిని, ఆ నెయ్యిని ఎందుకు కొనలేదు, ఎందుకు ఆపేశారు అనే దానికి బివి సుబ్బారెడ్డి గారు సమాధానం చెప్పాలా, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలా? నేనేమంటున్నా అంటే ముఖ్యమంత్రి మతం ఏదైనా కావచ్చు, ఎవరికి అభ్యంతరం లేదు. కానీ ఇతర మతస్థులు, కోట్లాది మంది హిందువుల మతస్థుల యొక్క మనోభావాలను అగౌరవపరిచే విధంగా ఎందుకు వ్యవహరించారు మీ బివి సుబ్బారెడ్డి? మీరు మనకు తెలుసు, ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు టీటీడీకి వస్తే, పట్టు వస్త్రాలు సమర్పించడానికి వస్తే సహజంగా ఉన్న ఆనవాయితీ ఏమిటంటే ఏ ముఖ్యమంత్రి వచ్చినా పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నప్పుడు ఆయన శ్రీమతి పక్కనుంటుంది, ఇద్దరూ కలిసి దేవదేవుడికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. కానీ ఏ రోజైనా గత 5 సంవత్సరాల్లో పట్టు వస్త్రాలు సమర్పించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పక్కన శ్రీమతి లేదు. ఎందుకు? కారణం ఏమిటి? మీరు ఎందుకు గౌరవించరు ఆనవాయితీని? మీరు ఎందుకు ట్రెడిషన్స్ను గౌరవించరు? మీరు ఎందుకు చిత్తశుద్ధితోటి భక్తితోటి ఆ భార్యాభర్తలు ఇద్దరు పట్టు వస్త్రాలు ఎందుకు సమర్పించలేదు? ఇప్పుడే కాదు, గత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా వారితో కూడా వారి శ్రీమతి లేరు. నేనేమంటున్నా అంటే ఒక ఆనవాయితీ ఏదైతే ఉందో అనేక వందల సంవత్సరాలుగా వస్తున్న ఆనవాయితీని ఎందుకు గౌరవించలేదు? దీన్ని బట్టి అర్థమయ్యేది ఏమిటంటే మీకు టీటీడీ మీద, దేవదేవుడి మీద నిజమైన భక్తి ప్రేమ లేదు, కేవలం యాంత్రికంగానే వచ్చి మీరు అక్కడ వ్యవహరించారనేది అర్థమవుతుంది. నేను డిమాండ్ చేస్తున్నాను, వెంటనే బివి సుబ్బారెడ్డి గారిని, మాజీ వైఎస్ సుబ్బారెడ్డి గారిని, వైవి సుబ్బారెడ్డి గారిని, వైవి సుబ్బారెడ్డి గారిని, వైవి సుబ్బారెడ్డి గారిని, మొన్నటి వరకు ఉన్న ధర్మారెడ్డి గారిని ఈవో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నిబంధనలకు వ్యతిరేకంగా ఆయన ఈవోగా కొనసాగించారు. ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకోవాలా, ఇద్దరిని అరెస్ట్ చేయాలా, ఇద్దరి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలా, ఇద్దరిని ప్రశ్నించాలా, ఏం జరిగింది గత 5 సంవత్సరాల్లో, దీనికి ఎవరు బాధ్యులు, ఎందుకు నంది నుంచి నెయ్యిని కొనడం ఆపేశారు, ఎందుకు ఎవరెవరికో మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఏమాత్రము వాళ్ళ యొక్క రికార్డు పరిశీలించకుండా, వారి యొక్క అనుభవం పరిశీలించకుండా మిగతా అనేక మంది దగ్గర నుంచి ఎందుకు నెయ్యి కొన్నారో దీనికి టీటీడీ ప్రభుత్వము వెంటనే చర్యలు తీసుకోవాలా?
వైవి సుబ్బారెడ్డి గారిని, అదేవిధంగా ధర్మారెడ్డి గారిని ఇద్దరిని అదుపులోకి తీసుకోవాలా, వారి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలా. కోట్లాది మంది హిందువుల మనోభావం ఇంత మహాపాపానికి ఒడిగట్టిన వాళ్ళు ఏమాత్రము బయట తిరగడానికి లేదు, జవాబుదారితనం ఉండాలా. వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. స్వయంగా ముఖ్యమంత్రి ఆందోళన వ్యక్తం చేసిన తర్వాత ఇంకా ఏమాత్రం తాత్సారంగా ఉండకూడదు, ఏమాత్రము దీని యొక్క తీవ్రతను అర్థం చేసుకోకుండా ఉండకూడదని ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను. కరోనా సమయంలో ఎవరు అడిగేవాళ్ళు లేరని టీటీడీలో ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరించారు అధికారులు, చైర్మను, బోర్డు మెంబర్సు. అడిగేవాళ్ళు ఎవరు కరోనా సమయంలో? భక్తులు కూడా పోవడం లేదు కదా కరోనా సమయంలో. కరోనాలో గత 2 సంవత్సరాల్లో జరిగిన అన్ని దుర్మార్గాలపైన, అన్ని కుంభకోణాలపైన, టీటీడీలో జరిగిన కుంభకోణాలపైన దర్యాప్తు జరపాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. హిందువుల మనోభావాలు గౌరవించే విధంగా దర్యాప్తు జరగాల, దోషులు శిక్షించబడాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు మనం చూస్తున్నాం కొత్త కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. ఆమె కాదంబరి జత్వాని ఎంత దుర్మార్గము! ఒక మహిళ బాంబేలో ఉండే ఒక సినీ నటి, పైపెచ్చ పెద్ద డాక్టర్, ఆమె పేరుతో అనేక పేపర్స్ సబ్మిట్ చేసి ఉంది, అనేక అవార్డులు వచ్చాయి, ఆమెకు రివార్డులు వచ్చాయి. ఆమెకి ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి సంబంధం లేదు. ఆమెను తీసుకొచ్చి ఏ విధంగా ఒక్క పెద్ద పారిశ్రామికవేత్తను సంతోషపడడం కోసము ఏ విధంగా దుర్మార్గంగా వ్యవహరించారు, ఆమెను ఏ విధంగా అరెస్ట్ చేశారు, వాళ్ళ తల్లిదండ్రులను ఏ విధంగా అరెస్ట్ చేశారు, మనందరం కూడా చూస్తున్నాం. ఈ విషయాలు బయటకు వస్తున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అవాక్కయ్యారు. మనందరం కూడా అవమానంగా ఈరోజు ఆయన ఆ జిందాలని ఆయన పారిశ్రామికవేత్త ఎందుకు ఆంధ్రప్రదేశ్ని ఎన్నుకున్నాడు? ఆయన యొక్క దుర్మార్గపు ప్రణాళికను అమలు చేయడం కోసము, ఆయనకేదో ఆ జత్వానీతో ఉన్న విభేదాలను పరిష్కరించుకోవడం కోసము, ఆమె ఈయన మీద పెట్టిన ఈ జిందాల్ అనే పారిశ్రామికవేత్త మీద పెట్టిన కేసు నుంచి తప్పించుకోవడం కోసము ఆంధ్రప్రదేశ్ని ఎందుకు ఎన్నుకున్నాడో అర్థం కావడం లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద అంత చులకన భావం ఏమిటి? డబ్బులు ఇస్తే ఏమైనా గత 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో జరిగిపోద్దని ఆయనకి ఏ విధంగా విశ్వాసం వచ్చింది? ఏ విధంగా ఆయనకుండే సమస్యను, ఆమెతో ఉండే సమస్యను ఆంధ్రప్రదేశ్లో ఆ ప్రభుత్వాన్ని అధికారులు అడ్డం పెట్టుకుని ఏ విధంగా పరిష్కరించాలనుకున్నాడు? దీని వెనక ఎవరున్నారు? ఈరోజు అది కూడా లోతుగా విచారణ జరగాల. ఇప్పటికే 3 ఐపీఎస్ ఆఫీసర్లు, బహుశా దేశంలో ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చిన తర్వాత ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లని సస్పెండ్ చేసిన చరిత్ర ఇప్పటి వరకు లేదు. ఇది చారిత్రాత్మక సంఘటనగానే నేను భావిస్తున్నాను. ఇది మొత్తం గత 5 సంవత్సరాలు జరిగిన వైసీపీ ప్రభుత్వం చేసిన దుర్మార్గాలు, అవినీతి, అక్రమాల వల్ల ఇంత అవమానకరమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉండే ఐపీఎస్ ఆఫీసర్లు ఎదుర్కొంటున్నారు. ఐపీఎస్ ఆఫీసర్లు శిక్షను ఈరోజు సమస్యలు ఎదుర్కొంటున్నారు. వాళ్ళు గత ప్రభుత్వంలో తాబేదారులుగా వ్యవహరించినందువల్ల ఈరోజు సస్పెండ్ అయ్యారు. దీని వెనక ఎవరెవరు ఉన్నారో బయటకు తీసుకురావాలి. అసలు ఆంధ్రప్రదేశ్ ఆ జిందాల్ అని ఆయన ఎందుకు ఎంపిక చేసుకుని ఆయన యొక్క దుర్మార్గమైన ప్లాన్ని అమలు చేయడం కోసము, ఆయనకు ఉండే సమస్యని, ఆ జత్వానీతో ఉండే సమస్యను పరిష్కరించడం కోసం ఆంధ్రప్రదేశ్ను ఎందుకు ఎన్నుకున్నాడో ఈ సమస్యలన్నిటికీ, ఈ ప్రశ్నలన్నిటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వము బయటకు తీయాలా. దీని వెనక ఆమెను ఎవరైతే అవమానపరిచారో, ఆమెను ఇబ్బంది పెట్టారో, ఆమెను ఏ విధంగా అయితే చాలా దుర్మార్గంగా వ్యవహరించారో వాళ్ళందరినీ శిక్షించాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదే సమయంలో మనం చూసాం ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందు రెండు పెద్ద సమస్యలు ఉన్నాయి. ఒకటి, రాష్ట్రాన్ని గాడిన పెట్టడం. ఈ 5 సంవత్సరాల్లో అన్ని వ్యవస్థలు విధ్వంసమయ్యాయి, అన్ని సంస్థలు విధ్వంసమయ్యాయి, అప్పుల పాలైపోయారు, ఆర్థికంగా సంక్షోభంలో కూరుకుపోయింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము. ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా గాడిన పెట్టడం ఒకటి. రెండవది, గత 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో జరిగిన దుర్మార్గాలు బహుశా కనీవిని ఎరుగని చరిత్రలో ఎప్పుడు ఏ రాష్ట్రంలో జరిగిన దుర్మార్గాలు గత వైసీపీ ప్రభుత్వాల హయాంలో జరిగాయి. ఆ దుర్మార్గాలకు బాధ్యులైన వాళ్ళందరినీ కూడా చట్టం ముందు నిలబెట్టడం ఇది ఒక పెద్ద సవాలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది, రాష్ట్ర ప్రభుత్వం ముందు ఉంది. రాష్ట్రాన్ని గాడిలో పెట్టడం, రాష్ట్రంలో జరిగిన దుర్మార్గాలు చేసిన వ్యక్తుల్ని చట్టం ముందు నిలబెట్టడం, తగిన శిక్ష అనుభవించేటట్టుగా చేయడము, ఈ రెండు సవాళ్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నాయి. ఈ రెండు సవాళ్ళని దిగ్విజయంగా అధిగమించి దిగ్విజయంగా రాష్ట్ర ప్రజలకు న్యాయం చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మనం చూస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు. ప్రతిపక్ష నాయకుడుగా ఆయన బాధ్యతలను నిర్వర్తించడంలో పూర్తిగా విఫలమయ్యాడు. ఆయన నవ్వుల పాలయ్యాడు. నేనేమంటున్నా అంటే, ఎన్నికల్లో ఓడిపోతే ఏ రాజకీయ పార్టీ కూడా అంతమైపోతుందని నేను ఎప్పుడు అనుకోను కూడా. ఎన్నికల్లో గెలుపు ఓటములు రాజకీయ పార్టీల యొక్క సహజంగా జరిగే ప్రజాస్వామ్య ప్రక్రియలో జరుగుతుంది. కానీ ఓడిపోయిన తర్వాత ఆ ఓడిపోయిన పార్టీ నాయకత్వం వ్యవహరిస్తున్న తీరుపైన ఆ పార్టీ భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఈరోజు ఈ ప్రధాన ప్రతిపక్ష పార్టీ అని చెప్పుకుంటున్న వైసీపీ పరిస్థితి నాకైతే చాలా ఆందోళనగా ఉంది. ప్రజాస్వామ్య ప్రియులుగా మనందరం కూడా ఒక బలమైన ప్రతిపక్షం ఉండాలని కోరుకుంటాం. కానీ దురదృష్టవశాత్తు ఆ ప్రతిపక్షం కనిపించడం లేదు. ఆ పార్టీ యొక్క నాయకత్వం వ్యవహరిస్తున్న తీరు ప్రజల్లో నవ్వులు పాలైపోతున్నారు. నేను ఈ పార్టీ నిలబడాలని కోరుకుంటున్నారు. వైసీపీ ఒక ప్రధాన ప్రతిపక్షంగా నిలబడాలి, బలమైన ప్రతిపక్షంగా నిలబడాలి. ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తే నిలదీయాలా, ప్రశ్నించాలా.
ప్రభుత్వాలు తప్పులు చేసే అవకాశాలు ఉంటాయి, కానీ ప్రధాన ప్రతిపక్షంగా వైసీపీ పార్టీ ఆ పరిస్థితి నాకైతే కనిపించడం లేదు. ఈరోజు అందరూ కూడా జైలుకి వెళ్తున్నారు, చాలామంది జైలుకి వెళ్తున్నారు. తొందరలో ఇంకా చాలామంది జైలుకి వెళ్తాడు. ఈ యొక్క ఇసుక కుంభకోణంలో, మట్టి కుంభకోణంలో, అదేవిధంగా మద్యం కుంభకోణంలో అనేక మంది జైళ్ళకి జైలు బాట పట్టే అనేక విషయాలు బయటకు వచ్చిన తర్వాత, ఎఫ్ఐఆర్లు నమోదైన తర్వాత జత్వానీ విషయంలో కూడా చాలామంది జైలుకి వెళ్తారు. ఆమెను ఎవరైతే ఇబ్బంది పెట్టారో, కాదంబరి జత్వానీ అని అవమానకరంగా ఎవరైతే వ్యవహరించారో వాళ్ళందరూ జైలుకి వెళ్తారు. మనం చూస్తుంటాం, టెంపుల్ టూరిజం అని ఉంది దేశంలో, టెంపుల్ టూరిజం ఒకటి ఉంది. అంటే టూరిజంకి వెళ్ళే వాళ్ళు దేశంలో ఎక్కడెక్కడైతే టెంపుల్స్ ఉంటాయో, పెద్ద టెంపుల్స్, గొప్ప టెంపుల్స్ ఉంటాయో ఆ టెంపుల్స్కి టూరిజం పేరుతోటి వీళ్ళు అందరూ వస్తారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి భవిష్యత్తులో నేను అంటున్నాను, జైలు టూరిజం చేయాల్సి వస్తుంది. ఆయన చేసిన తప్పుడు పనులకైతే ఎవరైతే బాధ్యులు ఉన్నారో, ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జైలుకి వెళ్తారు. వాళ్ళందరినీ పలకరించడం కోసం మనకు తెలుసు, పోయినసారి నెల్లూరు వచ్చి ఆయన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అని ఆయన పలకరించిపోయారు. మొన్న నందిగం సురేష్ అని ఆయన్ని పోయి జైలుకు పోయి పలకరించారు. తొందరలో ఈ ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు కూడా అరెస్ట్ చేస్తారు, వాళ్ళని కూడా పలకరించాలి. తర్వాత ఇసుక మాఫియాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా పలకరించాలి, జైలుకి వెళ్తారు. ఆ జేపీ కంపెనీలు, మిగతా అనేక కంపెనీలు. అదేవిధంగా మట్టి మాఫియాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ జైలుకి వెళ్తారు. మద్యం మాఫియాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ జైలుకి వెళతారు. వీళ్ళందరూ జైలుకి వెళితే జగన్మోహన్ రెడ్డి గారు ముందుండే ఏకైక కార్యక్రమము జైలు టూరిజము. దేశంలో టెంపుల్ టూరిజం నడుస్తుంది, మన రాష్ట్రంలో జైలు టూరిజం నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరుకి వెళ్ళడం, ఆంధ్రప్రదేశ్కి వచ్చి జైళ్లు సందర్శించడం, ఎవరెవరు తప్పుడు పనులు చేసిన వాళ్ళందరూ ఎవరెవరు జైల్లో ఉన్నారో వాళ్ళని పలకరించడం, వాళ్ళకి ధైర్యం చెప్పడం. భవిష్యత్తులో ఇదే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ప్రజల సమస్యలు పట్టించుకునే అవకాశం లేదు, ప్రజల గురించి మాట్లాడే అవకాశం లేదు. చాలా అపరిపక్వ ఇమ్మెచ్యూర్గా మాట్లాడుతుంటారు మన ప్రతిపక్ష నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికైనా సమయం మించిపోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు మారండి, మీ పార్టీని నిలబెట్టుకోండి. ఈరోజు ఆ పార్టీ నుంచి వలసలు, నిన్నటి రోజున నెల్లూరు నగరం నుంచి కూడా 16 మంది కార్పొరేటర్లు వెళ్ళిపోయారు. ఇప్పటికున్న 54 మందిలో 44 మంది ఇప్పటికే తట్టాబుట్ట సర్దుకొని చేరిపోతున్నారు. మిగతా ఈ 11 మందిలో ఎమ్మెల్యేలు ఎంతమంది ఉంటారో మనకు తెలియదు. చాలామంది ఎమ్మెల్యేలు కనిపించడం లేదు కూడా ఈ మధ్య. మరి ఇప్పటికే మున్సిపల్ చైర్మన్లు, మేయర్లు అందరూ కూడా వలస బాట పడుతున్నారు. ఈ రాజకీయ పార్టీ వైసీపీ ఒక రాజకీయ పార్టీగా నిలబడగలుగుతుందనేది ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఒక పెద్ద అనుమానంగా ఉంది.
ఖచ్చితంగా కూడా ఆ పార్టీ నిలబడే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ప్రజలు చాలా కోపంగా ఉన్నారు. ఈ వస్తున్న కొత్త కొత్త కుంభకోణాలు విషయాలు బయటకు వచ్చేటప్పటికి ఇంకా రోజు రోజుకి ఈ పార్టీ మీద, వైసీపీ మీద చాలా ప్రజలు తీవ్రంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అపరిపక్వతకి, ఇమ్మెచ్యూరిటీ స్టేట్మెంట్స్కి ప్రజల మధ్య నవ్వుల పాలవుతున్నాడు ఆయన. ప్రజలు నవ్వుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మారాలని నేను కోరుకుంటున్నాను. మారు మనసు పొందాలని జగన్మోహన్ రెడ్డి గారు నేను కోరుకుంటున్నాను.